హాయ్ హలో అందరికీ, ఇది పార్ట్ టూ అండి. మూవీకి వెళ్ళామని చెప్పాం కదా. ఇక్కడ వచ్చేసి అయితే మేము లంచ్ టైం అయిపోయిందని చెప్పి టికెట్స్ అవి తీసుకుని వచ్చాము. ఇంకా టైం ఉంది మూవీకి అని. ఇక్కడ వచ్చేసి అయితే మేము రాయగడ ఒడిశాలో విజేత కాంటినెంటల్ అండ్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. నేనైతే ఫస్ట్ టైం, వదిన వాళ్ళైతే సెకండ్ టైం అన్నమాట రావడం. చాలా బాగుందండి. వీళ్ళ రిసీవింగ్ కానీ వీళ్ళ పద్ధతులు కానీ చాలా నీట్గా ఉంది. చాలా బాగా మనల్ని కేర్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గరుండి అవి మనకి వడ్డించడం కానీ ఇంకైనా కావాలా ఏంటని బాగా సర్వ్ చేస్తున్నారు అనమాట. రెస్టారెంట్ కూడా చాలా బాగుంది అండి. ఎవరైనా ఒడిశా రాయగడ వస్తే కనుక ఒకసారి విజేత కాంటినెంటల్ రెస్టారెంట్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడైతే మేము మెనూ అది చూస్తున్నాం అన్నమాట, ఏం ఆర్డర్ చేద్దాం ఏంటి అని. ఎక్కువగా మేము చికెన్ అండ్ మటన్ ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తామండి ఏదైనా తీసుకోవడానికి. ముందు స్టార్టర్స్ ఏమైనా తీసుకుంటారని అడుగుతున్నారు. అలాగే ఇది వచ్చేసి అయితే రిసెప్షన్ ఏరియా అండి. ఇక్కడ జగన్నాథ్ వీళ్ళు ఎక్కువగా కొలిచేది జగన్నాథుని కాబట్టి జగన్నాథుని అవి పెట్టారన్నమాట. చాలా బాగుంది అండి, చాలా నీట్గా కూడా ఉంది. ఇక్కడైతే చికెన్ అది వచ్చింది. నాకు చికెన్ చాలా ఇష్టం, కానీ వాళ్ళు గార్నిష్ చేశారు చూసారా, కీరా వాటితో చేశారు. నాకు చాలా బాగా అనిపించింది. నాకు కళ్ళు అన్నట్లు మీద, కానీ ఆఖరికి నా ప్లేట్లోకి వచ్చింది అనమాట. నాకు చాలా బాగా అనిపించింది దాన్ని చూసిన వెంటనే. ఇప్పుడైతే మూవీకి వచ్చామండి. మూవీ టైం అయిపోతుంది. ఇది వచ్చేసి రిలయన్స్ మ్యాట్. రిలయన్స్ మ్యాట్ కిందనే ఉంటుందండి హాలు. టికెట్స్ అవి ముందే తీసేసుకున్నాం కాబట్టి ఇంకా హాల్కి అయితే వెళ్ళిపోతున్నాం. కానీ సండే రోజు కదా, జనాలు కూడా ఎక్కువగా ఉన్నారు. కానీ ఫస్ట్ టైం అండి నేను ఒడిశాలో పవన్ కళ్యాణ్ గారి మూవీకి ఇంతమంది జనం ఉండటం, అసలు ఖాళీ లేదు, తోసేసుకుంటున్నారు. వెళ్ళే వెళ్ళే వే ఉంటుంది కదా అక్కడ. కానీ మా దగ్గర పిల్లలు ఉన్నారు కాబట్టి మేము మెట్లు ఇంకా స్టెప్స్ ఎక్కి వెళ్దాము, లిఫ్ట్ కూడా ఖాళీ లేదు అని చెప్పేసి స్టెప్స్ అయితే ఎక్కేసి వెళ్ళామన్నమాట. వెళ్ళమైతే నేను వెళ్ళిపోయాను. మా వదిన చూడండి వెనకాలండి వస్తున్నారు, నేను ఎక్కలేను బాబోయ్ అని. మూవీ విషయానికి వస్తే కనుక మూవీ చాలా బాగుంది అండి. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అని నేను చెప్పట్లేదు. సనాతన ధర్మం మన పిల్లలకి మనం ఇవి కన్ఫర్మ్ రామాయణం కానీ మహాభారతం కానీ కొంచెం నాలెడ్జ్ అయితే మన పిల్లలకి ఇవ్వాలండి. ఈ మధ్య కాలంలో రామాయణ మహాభారతం చాలా తక్కువ మంది ఇదివరకు ఎక్కువ చదివారు, పిల్లలకైతే అసలు తెలియదు. అండ్ సనాతన ధర్మం కోసం ఇదివరకు రాజులు రాచరికాలు ఎలా ఉండి ప్రజలను ఎలా చూసి అలా ప్రజలు ఎలా ఇబ్బంది పడేవారు, ఎట్లా చనిపోయేవారు ఏంటన్నది చాలా బాగా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశారండి. మూవీని మూవీ పరంగా చూస్తే కనుక సూపర్ డూపర్ హిట్ అని నేను చెప్తానన్నమాట. అలాగే ఈ గ్రాఫిక్స్ అయ్యి అంటున్నారు కానీ అవి వద్దండి, సనాతన ధర్మం కోసం అయితే ఒకసారి చూడండి. అలాగే రిలయన్స్కి అయితే వచ్చామండి. చిన్న చిన్న గ్రాసరీ ఐటమ్స్ తీసుకుందామని వచ్చామన్నమాట. రిలయన్స్కి వెళ్తే అవసరమేనేమో కానీ అనవసరమే చాలా తీసుకుంటాం. మా వదిన పిల్లలకి ఏవో తీసుకోవాలని చిన్న షాప్కి అయితే వచ్చారనమాట. ఇలా అయితే మా సండే అన్నది ముగిసిందండి. మీకేమనిపించింది కామెంట్ చేయండి. Bye friends, thank you for watching.